రాష్ట్రంలో కేంద్రంలో అసెంబ్లీ సమావేశాల్లో పార్లమెంట్ సమావేశాల్లో జరుగుతున్నటువంటి నేపథ్యం పైగా బడ్జెట్కి సంబంధించినటువంటి సమావేశాలు ఈ కడప జిల్లాకు కానీ కర్నూలు రాయలసీమ ప్రాంతానికి రాజధానికి రాజధాని విజయవాడకి కానీ లేకపోతే హైదరాబాద్ కానీ ఈ ట్రైన్ల కనెక్టివిటీ కావాల్సినటువంటి అవసరం ఉంది అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం హయాంలో కడప బెంగళూరు రైల్వే మార్గాన్ని ప్రారంభించి పెళ్లి మరి వరకు ఆ లైన్ పూర్తి చేయడం జరిగింది తర్వాత వచ్చినటువంటి వైసీపీ ప్రభుత్వము ప్రభుత్వానికి సంబంధించినటువంటి షేర్ డబ్బులు కట్టకపోవడం వల్ల అది నిలిచిపోయింది ఇతే ట్రాతా అది ఎంప్లిమెంర్వే రాయచోతి తంబల్పల్ల మేబియా బెంగళూరుకి వెసేటువంటి లైను ఆ ప్రయాణ కుటిగా మొదలేసి కడప నుంచి బుద్దూరు బుద్దూరు నుంచి కదిరు వరకు లైన్ ఉంది ముద్దులూరు నుంచి పులిబెందలకు పులిబెందల నుంచి ముదిగుబ్బ అంటే ముద్దులూరు నుంచి ముదిగిప్ప వరకు వయా పులిబెందల కొత్త ట్రాక్ నిర్మాణం చేస్తే అది కడప ఎర్రగుంట్ల ముద్దులూరు పులిబెందల బుదిగుబరి ధర్మవరం అట్లా బెంగళూరు వెళ్ళడానికి అవకాశం ఉంది సరే ఆ ప్రాంతాలు ఒక జరుగుతామన్నా కూడా చాలా ఆలస్యం అవుతుంది కాబట్టి ఇప్పుడు విజయవాడ నుంచి నంద్యాలకు లైగింది విజయ నంద్యాల నుంచి వయ ప్రొద్దుటూరు ఏరమండీల నుంచి అనంతపురం దమ్మూరం బెంగళూరుకి లైగింది అంటే విజయవాడ నుంచి వరుసగా నంద్యాల పొద్దుటూరు మీదుగా తాడిపత్రి అనంతపురం మీదుగా బెంగళూరుకి లైన్ ఉంది అంటే కొత్త లైన్ వేయకుండానే విజయవాడ నుండి బెంగళూరుకి రైలు నడిపేదానికి అన్ని అవకాశాలు ఉన్నాయి అంటే కొత్తగా రైలు బిడ్డ కావాలంటే కాబట్టి ఇది తొందరలోనే ఈ కోరిక నెరవేరుతుంది విజయవాడ బెంగళూరు ట్రైన్ వేయాపురు ఎర్రగుడ్ల మీద పోయేదానికి త్వరలోనే ఆ కోరిక నెరవేరుతుంది అంతేకాకుండా ఎర్రగుడ్ల నుంచి హైదరాబాద్ పోవడం జరుగుతుంది అంటే తిరుపతి కడప ఎర్రగుడ్ల కొద్ది గుట్టకల్లు ఇట్లా హైదరాబాద్ వరకు కర్నూలు ఉయా కర్నూలు హైదరాబాద్కు లైన్ ఉంది అయితే అది చాలా దూరం అవుతా ఉంది ఆ లైను చాలా దూరం అవుతుంది కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ నుంచి పొద్దుటూరు పొద్దుటూరు నుంచి లంజాల వరకు లైన్ ఉంది ఇప్పుడు విజయవాడకు పోయేటువంటి లైన్ వచ్చేసి బర్గానపల్లె పానెం దగ్గర నుంచి లంజాలకుంటుంది అంటే కొత్తగా పాండ్య దగ్గర నుంచి అంటే నంజాల పాండె ప్రజలు ఉంది కర్నూలు వరకు దాదాపు అరవై కిలోమీటర్ల కొత్త రైలు మార్గం నిర్మాణం చేస్తే నేరుగా కడప జిల్లా నుంచి తిరుపతి నుంచి కానీ చిత్తూరు నుంచి కానీ అక్కడ తాడిపత్రి గుత్తి లోను అక్కడంతా పోకుండా నేరుగా ఎర్రగుంట్ల నంజా ప్రొద్దుటూరు నంజా నంజా నుంచి అరవై కిలోమీటర్ల వరకు కర్నూలు వరకు లైన్ వేస్తే నేరుగా మన హైదరాబాద్ పోయేదానికి వీలు ఉంటుంది అంటే మన హైదరాబాద్ పాత రాజధానికి పోయేదానికి వీలు ఉంటుంది అది కేవలం కడప జిల్లా వాళ్ళ కోసమే కాకుండా కర్నూలు నుంచి విజయవాడకు కర్నూలు జిల్లా వరకు రైల్వే లేదు జాల వరకు ఉంది కర్నూలు నుంచి అట్లా గుత్తి వైపు ఉంది కర్నూలు నుంచి ఐదవ ఉంది కర్నూలు నుంచి నంజాల వరకు అరవై కిలోమీటర్ల రైలు లేకపోవడం వల్ల రెండు రాజధానులు పోయేదానికి చాలా దూరం అవుతూ ఉంది ఖర్చు అవుతూ ఉంది సమయం పోతా ఉంది ఆ విధంగా చేసినప్పుడు కడప జిల్లా వాసులు కానీ చిత్తూరు జిల్లా వాసులు కానీ ఈ గుత్తి గుట్లకల్లో అన్ని జరగకుండా నేరుగా నంద్యాలకు పోయి నంద్యాల నుంచి కర్నూలు పోయి ఎల్ల ఉండదు అది ఒకటి తర్వాత నంద్యాల నుంచి కర్నూలు పోయినప్పుడు కర్నూలు జిల్లా వాళ్ళందరూ కూడా నంద్యాల మీరుగా గిజ్జూరు మీరుగా రాజధాని అనుకుంటుంది విజయవాడ పోయింది అనుకుంటుంది ఇప్పుడు ఈ అరవై కిలోమీటర్లు నంద్యాల కమిటీ మధ్య రైల్వే లైన్ లైన్ లేని దాని వల్ల దాదాపు రాయలసీమకి ఇబ్బంది ఉంది అంటే కేవలం కాదు చిత్తూరు నుంచి కూడా వస్తాం తిరుపతి నుంచి చిత్తూరు నుంచి కూడా వస్తూ ఉంటాం వాళ్ళంతా కూడా ఇట్లా గుర్తిబిల్లబోతున్నారు కాబట్టి రాయలసీమకు రాయలసీమకు కడప జిల్లాకు ఇది ఈ అరవై కిలోమీటర్ల రైల్వే లైన్ అనేది అత్యంత ఆవశ్యకమైనటువంటి లైన్ ఇది దీని నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి చర్య తీసుకోవాల్సిందిగా మనకు చేస్తున్నాను ఇంకోటి ఏంటంటే చాలా కాలంలో కూడా ప్రొద్దుటూరు నుంచి ఖమ్మం రైల్వే లైన్ అది ప్రతిపాదన ఉంది అంతకుముందు చాలా రోజుల కిందట కేంద్ర రైల్వే బడ్జెట్లో దాని సర్వే కూడా కొంత డబ్బులు కేటాయించడం సర్వే చేయమని చెప్పి కొంత డబ్బులు కేటాయించాం అంటే ఇప్పుడు దాదాపు నూట నలభై కిలోమీటర్ల దూరం వేరే వేయాల్సి వస్తుంది అంటే ప్రొద్దుటూరు నుండి మైలుకూరు తర్వాత పూర్వమిల్లా గిద్దలూరు గిద్దలూరుకు ఒకవైపు నుంచి నందాల నుంచి లైన్ ఉంది గిద్దూరు పక్క నుంచి ఖమ్మం వరకు లైన్ ఇస్తే అక్కడ ఖమ్మం నుంచి అట్లా విజయవాడకు ఇట్లా నంద్యాలకు నంజాలకు వైయాకిచ్చలూరు ఆ పక్క మార్కాపురం వయ ఉంది అంటే దీనివల్ల ఏమవుతుందంటే మనకు రాజధానికి నంద్యాల నుంచి చాలా దూరం తిరిగిపోకుండా నేరుగా నంద్యాల నేరుగా విజయవాడ పోయడానికి అవకాశం మన రాజధాని పోయేదానికి మనకే కాదు వీళ్ళకు కూడా అవకాశం ఉంటుంది ఎవరికి అనంతపురం జిల్లా వాళ్ళకు అవకాశం ఉంటుంది కర్నూలు వాళ్ళకు ఉండాలి కడప జిల్లా వాళ్ళకు ఉండాలి అది నూట నలభై కిలోమీటర్ల రైల్వే లేదు అంతేకాకుండా తిరుమల ఎక్స్ప్రెస్ అది కడప నుండి తిరుపతి మీదుగా విజయవాడ మీదుగా వైజాగ్ మొత్తం ఉంది అయితే దానికి ఎర్రగుట్లలో స్టాప్ లేదు ఎర్రగుడ్లలో ఆర్టీంగ్ లేదు మొన్నటి వరకు కూడా కడప విశాఖపట్నం తిరుమల అది నీళ్ళ కోసము దాని యొక్క వాషింగ్ కోసము వండి సుబ్రపచేదాని కోసము కొన్నాపురంలో ఆర్టీకి పెట్టడం జరుగుతుంది అంటే అది ఎరమిటి మీద తిరుమల ఎక్స్ప్రెస్ అనేది అది మంచినీటి కోసం కానీ దాని లేకపోతే దాని కడిగేదారి కోసం కానీ కొండాపురంలో పెట్టినటువంటి సందర్భంలో అది ఖచ్చితంగా ఎల్లగుంట రైల్వే స్టేషన్ వచ్చి రావాలి కలగబోయి తిరుపతికి అంటే విజయపురం పోవాలి అయితే ఇక్కడ వృధాగా సమయం వృధా అయిపోతూ ఉంది డీజిల్ వృధా అవుతా ఉంది ఈ ఎనగోలు హార్లింగ్ పెట్టిన దానివల్ల ఒక్క రూపాయి కూడా అదనంగా ఖర్చు లేదు డీజిల్ ఖర్చు కానీ ఇంకోటి కానీ లేదు ఇంకోటి ఏంటంటే ఎక్కడైనా రైల్వే స్టేషన్లకు రైల్వే శాఖకు ఆదాయం రావాలంటే ఒక పెద్ద పట్టణం ఉండాలి లేదంటే పెద్ద నగరం ఉండాలి ఇక్కడ ఎనభైలో హార్లింగ్ పెట్టిన దానివల్ల ప్రొద్దుటూరు కాకపోతే సమానంగా ఉంది కాబట్టి ప్రొద్దుటూరులే కాకుండా చుట్టుపక్కల గ్రామాలు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళంతా కూడా ఎదగుండలో రైతుకి తిరుపతికి విజయవాడ విశాఖపట్నం పోయిదా మరీ ముఖ్యంగా చాలామంది తిరుమల దర్శనాల కోసం కానీ లేకపోతే అక్కడ సివిల్స్ హాస్పిటల్ కానీ బర్డ్ హాస్పిటల్ కానీ క్యాన్సర్ హాస్పిటల్ కూడా తిరుపతిలో పడింది హాస్పిటల్ పోయేటువంటి వాళ్ళకి కానీ దర్శనం పోయేటువంటి భక్తులకు కానీ ఇది చాలా అవసరంగా ఉంది కాబట్టి అది కూడా అక్కడ హార్డ్లింగ్ ఏర్పాటు చేయమని చెప్పి చాలామంది చాలా రోజులుగా అడుగుతున్నారు అది కూడా త్వరలో నెరవేరుతుంది ఎర్రగుడ్లలో గైడ్ పార్క్ అంటే చాలా మంది ఏం చేస్తారంటే ఉదయం రైల్వే స్టేషన్లో మోటార్ బైక్ పెట్టేసి మళ్ళీ సాయంత్రం కానీ మంచి రోజు కానీ వాపసు వచ్చి ఆ బైక్ తీసుకొని ఇంటికి పోవడం జరుగుతుంది ఇక్కడ ప్రొద్దు పెయిడ్ పార్కింగ్ లేదు పెయిడ్ పార్కింగ్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఆటోలో దిగి పోవాల్సినటువంటి అవసరం వస్తుంది మళ్ళీ ఆటోలో ఇంటి వైపు ఆటోలో పోవాలి లేదంటే కుటుంబ సభ్యులు వచ్చి బైక్లో వాళ్ళు తిప్పాల్సిన పరిస్థితి ఉంది కొంతమందికి వాళ్ళు ఒక్కరే ఉంటారు భార్యపడితే ఉంటారు కుటుంబ సభ్యులు కూడా ఉండరు కాదు స్టేషన్లో బైక్లో తిప్పేదానికి కాబట్టి ఎరమిలలో ఎర్రండ్లలో మాత్రంగానే పుత్తు రైల్వే స్టేషన్లో కూడా పెయిడ్ పార్కింగ్ పెట్టమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నాం ఇప్పుడు బెంగళూరుకు ట్రైన్ వేసేది ట్రాక్ ఉంది కాబట్టి అది పెద్ద ఆలస్యం కాకుండా జరిగిపోతుంది తిరుమల ఎక్స్ప్రెస్ ఎరమిండ్ల మీద పోతుంది కాబట్టి అది కూడా తొందరలో జరిగిపోతుంది పెయిడ్ పార్కింగ్ కూడా జరిగిపోతుంది కొంత దీర్ఘకాలికమైనటువంటి ప్రాజెక్టులు వచ్చేసి ఇక్కడ నంద్యాల కర్నూలు పొద్దుటూరు కంపం పొద్దుటూరు కంపం వేసినప్పుడు ఏమైందంటే చాలా నియోజకవర్గాలు కడప నియోజకవర్గానికి తర్వాత కడప జిల్లాకు ప్రకాశం జిల్లాకు గుంటూరు జిల్లాకు కృష్ణా జిల్లాకు అన్ని జిల్లాలకు కూడా చాలా మేలు జరుగుతుంది చార్జెస్ తక్కువైపోతాయి సమయం తక్కువైతుంది రైల్వేలు కూడా మంచి ఆదాయం వస్తుంది ఈరోజు ధర్మవరం ఎక్స్ప్రెస్ వేసిన వల్ల చాలా సౌకర్యంగా ఉంది ఎందుకంటే చాలామంది ఉద్యోగస్తులు కానీ చదువుకునేటువంటి పిల్లలు కానీ ఆ ధర్మవరం ఎక్స్ప్రెస్లో విజయవాడకు పోతున్నారు గుంటూరు పోతున్నారు అదేవిధంగా బెంగళూరు ట్రైన్ వేసినా కూడా బెంగళూరుకు ఉపయోగపడుతుంది ఇక్కడ రాయలసీమ జిల్లాలకు కూడా అన్ని విధాలుగా ఉపయోగపడుతుంది ఎందుకంటే మనకు హైదరాబాద్తో సమానంగా వ్యాపారులు కానీ సాఫ్ట్వేర్ ఉద్యోగులు కానీ ప్రైవేట్ ఉద్యోగులు కానీ లేకపోతే బంధుత్వాదీత కానీ ఎక్కువ మంది బెంగళూరు పోతున్నారు కాబట్టి ఇవన్నీ అవసరము కాబట్టి ప్రజలు విజయవాడ బెంగళూరు వే ప్రొద్దుటూరు ట్రైన్ వస్తుంది తర్వాత తెలంగాణ ఎక్స్ప్రస్ కాపీ జరుగుతుంది తర్వాత పేడ్ పార్టీ కూడా జరుగుతుంది ఇంకా నంజాల కర్నూలు రైల్వే ట్రాక్ పొద్దుటూరు ఖమ్మం రైల్వే ట్రాక్ కూడా అది కొంత దీర్ఘకాలిక ప్రణాళిక కాబట్టి ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని విధాలుగా మద్దతు ఇస్తుంది కాబట్టి ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయంలో లేకపోతే రైల్వే ప్రాజెక్టుల విషయంలో పూర్తిగా సహకరిస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి లోకేష్ గారికి మన రాష్ట్రానికి సంబంధించినటువంటి కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు వాళ్ళకి కూడా చెప్పి ఇవి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధిస్తామని చెప్పి అందరు తెలియజేస్తున్నాం దీనికి కేంద్ర మంత్రిని కూడా సహకరించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం ఇది అభివృద్ధి సంబంధించినటువంటి ప్రభుత్వము ఇది ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు ఎన్నో ఆశలు ఆకాంక్షలు పెట్టుకుని ఎన్డీఏ ప్రభుత్వాన్ని తీసుకునిచ్చినారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చేశారు కాబట్టి ఖచ్చితంగా నేను నేను కానీ మా నియోజకవర్గంలో నాయకుడు కానీ కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ నాయకుడు కానీ ఇవి ఖచ్చితంగా సాధిస్తాం ఈ రెండు మాత్రం ఈ ఎన్డిఏ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ ప్రభుత్వ పదవీ కాలంలోనే చాలా వరకు కర్నూలు హైదరాబాద్ చిత్తూరు ఖమ్మం రైతులు కూడా పూర్తి చేస్తామని చెప్పి తెలియజారు